అందరు నమస్కారం అండి. గుడిసేటి అమర్నాథ్ నిన్న మాట్లాడుతూ Bhogapuram International Airport మేమే కట్టాము, దానికి పర్మిషన్లు మేమే తెచ్చాము, భూసేకరణ మేమే చేశాము, కష్టపడి Bhogapuram International Airport కడితే చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ కొట్టేస్తున్నారు అని ఈ గుడిసేటి అమర్నాథ్ నిన్న మాట్లాడటం జరిగింది. ఒకసారి గుడిసేటి అమర్నాథ్ ఏం మాట్లాడాడు అనేది ఒకసారి వినిపిస్తా వినండి. అసలుకి Bhogapuram Airport ప్రతిపాదించింది ఎవరు, ఎవరి హయాంలో ఎయిర్పోర్ట్ వచ్చింది, ఎవరి హయాంలో పనులు స్టార్ట్ అయ్యాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాము. ఒకసారి ఈ గుడిసేటి అమర్నాథ్ ఏం మాట్లాడాడు అనేది ఒకసారి వినిపిస్తా వినండి. ఎక్కడున్నారా చెప్పు.
అందరికీ నమస్కారం.
నమస్తే.
చంద్రబాబు నాయుడు గారు మరొకసారి తన క్రెడిట్ చోరీకి తెరలేపేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు.
ఓకే.
Bhogapuram International Airport తన ఘనతగా ఈ రోజు ల్యాండ్ అవుతున్నటువంటి ఫ్లైట్ తన ఏదో తన సాధించినటువంటి కార్యక్రమంగా చెప్పుకునేటువంటి ప్రయత్నం గత కొన్ని రోజులుగా జరుగుతా ఉంది. ఇటువంటి క్రెడిట్ చోరీ కార్యక్రమాలు గడిచినటువంటి 2 సంవత్సరాలుగా తన అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనేక విషయాల్లో తన క్రెడిట్ చోరీ చేసుకునేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. కేవలం టెంకాయలు కొట్టేటువంటి కార్యక్రమం ఎన్నికల ముందు తను సాధించినటువంటి ఘనతగా చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ఈ క్రెడిట్ చోరీకి ముందడుగు వేశారు. కేవలం 2700 ఎకరాలు ఏదైతే భూసేకరణ చేయాల్సినటువంటి పరిస్థితిలో కనీసం 10% కూడా భూసేకరణ చేయకుండా తన ఘనతగా చెప్పుకోవాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి దాదాపు 2700 ఎకరాలు భూసేకరణ పూర్తి చేసి దాంట్లో ఉన్నటువంటి రైతులకి నష్టపరిహారం ఇంత మెరుగ్గా ఇచ్చేటువంటి కార్యక్రమం చేసి కావాల్సినటువంటి 4 గ్రామాలకి రీహాబిలిటేట్ చేసి దాదాపు 400 నుంచి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భూసేకరణకు ఒక 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు 900 కోట్ల పైచీలకు ఖర్చు చేసి భూసేకరణ అంతా కూడా పూర్తి చేసి ఉన్నటువంటి లీగల్ ఇష్యూస్ అన్నింటినీ కూడా అధిగమించి ఇవన్నీ కేవలం చంద్రబాబు నాయుడు గారి తాలూకా వైఫల్యం వల్ల ఆ రోజు కోర్టు కేసులు పడితే వాటిని అన్నింటినీ కూడా రైతులతో మాట్లాడి అధిగమించి వాటికి కావాల్సిన
ఒరే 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 యదవా, ఒరే సన్నాసి గుడిసేటి అమర్నాథు, కేసులు పెట్టింది ఎవర్రా? కేసులు పెట్టింది ఎవరు? మీరు కదా కేసులు పెట్టింది, మీరే కదా కేసులు పెట్టింది. వైజాగ్ ఆ ఎయిర్పోర్ట్ ఉండంగా మళ్ళీ ఇంకొక ఎయిర్పోర్ట్ ఎందుకు? వైజాగ్లోనే ఈగలు తోలుకుంటున్నారు, మళ్ళీ Bhogapuram Airport ఎందుకు? అక్కడికి ఎర్ర బస్సు కూడా రాదు అని మాట్లాడింది మీ నాయకుడు కదా. కేసులు పెట్టింది మీరు కదా, దాని మీద దుష్ప్రచారం చేసింది మీరు కదా, మీరే కదా. సిగ్గు లేకుండా ఆ రోజున అలా మాట్లాడి మళ్ళీ ఈ రోజున మేమే కట్టాము, మేమే తెచ్చాము, మేమే దాన్ని నిర్మించాము, మా కష్టం చంద్రబాబు నాయుడు గారు దొబ్బేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. సిగ్గుందిరా నీకు? నీకు సిగ్గుందా? అప్పుడు మీ నాయకుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ని ఉద్దేశిస్తూ ఏం మాట్లాడాడనేది ఒకసారి వినిపిస్తా వినరా, విను. ఆనాడు ఏం మాట్లాడాడు, ఈ రోజున ఏం మాట్లాడుతున్నారు? ఆ రోజు ఏం మాట్లాడాడు ఒకసారి వినిపిస్తే నేను.
ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో మధ్యాహ్నం పూట పోతే ఈగలు తోలుకుంటున్నారు.
ఏంట్రా ఇను?
ఇది ఏ రకంగా న్యాయం? ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ను బాగా ఉన్నదాన్ని వదిలేసి వేరే చోటికి పోయి ఎయిర్పోర్ట్ పేరిట అక్వైర్ చేయాలి అని చెప్పి దిక్కుమాలిన ఆలోచన చేయడం.
మరొకసారి మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం, గట్టిగా పోరాడదాం, గట్టిగా నిలబడదాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, కోర్టుకు కూడా పోదాం, కోర్టులో కేసులు వేసైనా కూడా గట్టిగా దీన్ని ఆపే కార్యక్రమం చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లోనూ భూములు పోకుండా చేస్తాం. రానున్న మన రోజులో 3 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పడిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు బంగాళాఖాతంలో పడే రోజు త్వరలోనే వస్తుంది. వచ్చేది మన ప్రభుత్వం, మళ్ళీ మీ భూములన్నీ కూడా తిరిగి మీకు వెనక్కిస్తామని చెప్పి మాత్రం గట్టిగా మీ అందరికీ హామీ ఇస్తూ చెప్తా ఉన్నా.
చంద్రబాబు నాయుడు గారికి లంచాలు రావని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఆ టెండర్ను రద్దు చేసిన పరిస్థితి మనం అంతా కూడా చూస్తా ఉన్నాం. రెండవసారి టెండర్లు పిలిచారు. ఆ రెండవసారి టెండర్లు పిలిచిన దాంట్లో మళ్ళీ ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు మళ్ళీ ఎక్కడ వస్తారేమో అని చెప్పి ఏకంగా ఎయిర్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు రాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియా సైతం మార్చిన ఘనత ఈ
చూస్తా ఉన్నాను. మనం ఎర్రబస్సు కూడా కానీ ఈ గ్రామానికి ఎయిర్పోర్ట్ ఎందుకు సార్ అని అడుగుతా ఉంది నర్సాయమ్మ.
ఎదవల్లారా విన్నారు కదా, ఎదవల్లారా మిమ్మల్ని అడుగుతున్నా, ఈ గుడిసెట్టి అమర్నాథ్, ఈ ycp కార్యకర్తలు వీళ్ళకే చెప్తున్నా, ఎదవల్లారా మీ నాయకుడు ఆనాడు ఏం మాట్లాడాడు ఒకసారి వినండి, వినండి, చూసుకోండి, తెలుసుకోండి. ఆనాడు ఏం మాట్లాడాడు, ఈ రోజు ఏం మాట్లాడుతున్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కష్టపడి Bhogapuram Airport కడితే అది మీరు కట్టారా? అసలుకి చంద్రబాబు నాయుడు గారు భోగాపురంలో ఎయిర్పోర్ట్ కట్టాలని ప్రతిపాదించింది చంద్రబాబు నాయుడు గారు. 2014లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత భోగాపురంలో ఒక ఎయిర్పోర్ట్ కడదాము అని ప్రతిపాదించింది చంద్రబాబు నాయుడు గారు. దానికి భూసేకరణ చేసింది చంద్రబాబు నాయుడు గారు, పర్మిషన్లు తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్న హయాంలోనే భోగాపురంలో పనులు స్టార్ట్ అయ్యాయి, ఎయిర్పోర్ట్ లో పనులు స్టార్ట్ అయ్యాయి. తర్వాత 2019లో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ పనులంతా కూడా ఆగిపోయాయి. మీరేం కట్టలే అక్కడ, మీరేం చేయలే అక్కడ. తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత శరవేగంగా మళ్ళీ పనులు స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు 90% పనులు పూర్తయిపోయాయి భోగాపురం ఎయిర్పోర్ట్ లో. చంద్రబాబు నాయుడు గారు కడితే మీరు కట్టారని చెప్పుకుంటారా? ఎందుకు సిగ్గులేదా మీకు కొద్దిగా కూడా? ఇంకా ముందే చూడండి, ఇంకా మాట్లాడాడు, అది కూడా వినిపిస్తా వినండి.
ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో మధ్యాహ్నం పూట పోతే ఈగలు తోలుకుంటున్నారు. ఆడ ఉన్నది 350 ఎకరాలు. 350 ఎకరాలకు ఇంకా అక్కడే ఇంకా చాలా భూమి ఉంది. ఆ భూమి సరిపోతుందా సరిపోదా అన్నది ఫస్ట్ అధ్యయనం చేయండి.
సరిపోదు, కనీసం అక్కడ 1000 ఎకరాలు కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా వేరే చోటికి పోవాలి అన్న ఆలోచన ఏదైనా ఉన్నప్పుడు అసలు ఫస్ట్ ఎన్ని ఎకరాలు ఉంది అక్కడ? 1283 ఎకరాల్లో చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నడుస్తూ ఉంది, 800 ఎకరాల్లో కొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నడుస్తూ ఉంది. మరి ఇటువంటప్పుడు విశాఖపట్నం ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్టు ఎన్ని ఎకరాలు ఉంది, అది సరిపోతుందా సరిపోదా అని ఫస్ట్ అధ్యయనం చేసి అక్కడే నిజంగానే 1000 ఎకరాలు ఉంటే వేరే చోటుకి ఎందుకు పోవాలి? ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు కొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు 800 ఎకరాలతో నడుస్తూ ఉన్నప్పుడు, చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ 1283 ఎకరాలతో నడుస్తూ ఉన్నప్పుడు ఇది ఏ రకంగా న్యాయం? ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ను బాగా ఉన్నదాన్ని వదిలేసి వేరే చోటికి పోయి ఎయిర్పోర్ట్ పేరిట అక్వైర్ చేయాలి అని చెప్పి దిక్కుమాలిన ఆలోచన చేయడం, రైతులు కడుపు కొట్టడం నిజంగా ఎంత మటుకు ధర్మం అని అడుగుతా ఉన్నా. భోగాపురం అనేది భీమిలి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో భోగాపురం ఉంది. విశాఖపట్నం నుంచి 25 కిలోమీటర్ల దూరం.
అపరిచిత అమ్మ మొగుడులాగా ఉన్నాడు ఈ వ్యక్తి. నిజంగా అపరిచితుడైన నయము, అప్పుడప్పుడన్నా కొంచెం క్లారిటీగా ఉంటాడు. మరి మన పొట్టిరెడ్డి మాత్రం అపరిచితుడికి అమ్మ మొగుడులాగా ఉన్నాడు. అసలు ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కాదు. గతంలో ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు ఇవి. ఏది Bhogapuram airport ను ఉద్దేశిస్తూ మాట్లాడిన మాటలు ఇవి. ఈ రోజున అది మేమే కట్టాము, అది మేమే చేశాము, చంద్రబాబు నాయుడు గారు టెంకాయ మాత్రం కొట్టారు. ఇనేవాడంటే ఏమన్నా చెప్తారా మీరు? ఇనేవాడంటే ఏమన్నా చెప్తారు? అసలు కష్టపడి అక్కడ ఎయిర్పోర్ట్ కట్టాలని నిర్ణయం తీసుకునింది చంద్రబాబు నాయుడు గారు, దానికి శంకుస్థాపన చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఆయన హయాంలోనే రావాల్సిన పనులన్నీ కూడా జరిగిపోయాయి. అన్ని కష్టపడి ఆయన చేస్తే ఈ రోజున మేమే కట్టాము, మేమే చేశాము, 10 ఏళ్ళ తర్వాత రాజధాని కూడా మేమే కట్టామని చెప్పుకుంటారు వీళ్ళు. చెప్పుకున్న ఆశ్చర్యపోకర్లా. 15 సంవత్సరాల తర్వాత జనాలు ఎలాగ మర్చిపోతారు కాబట్టి రాజధాని మేమే కట్టాము, అప్పుడు భూసేకరణ మేమే చేశాము, మా హయాంలోనే రాజధాని పనులు పూర్తయ్యాయి, చంద్రబాబు నాయుడు గారు ఏమి చేయలేదు అని చెప్పినా చెప్తారు వీళ్ళు. ఇప్పుడే మన రాష్ట్రానికి కంపెనీలు వస్తుంటే ఏ కంపెనీ వచ్చినా కానీ అది మేమే తెచ్చాము, అది మేమే తెచ్చాము, మా హయాంలోనే ఎంఓయూ చేశారు, మేమే దాన్ని ప్రతిపాదించాము అని చెప్పుకుంటున్నారు. ఏ కంపెనీ వచ్చినా, ఏదైతే గూగుల్ డేటా ఏదైతే ఉందో అది మేమే తెచ్చామన్నారు. దానికి ముందు అసలు గూగుల్ డేటా దాని వల్ల ఉపయోగం ఏముంది అని చెప్పేసి మాట్లాడారు. తర్వాత దాన్ని మేమే తెచ్చామని చెప్పేసి మళ్ళీ డబుల్ గేమ్ ఆడారు. ఇది ఒక్కటే కాదు, ఇలాంటి చాలా చేస్తారు వీళ్ళు. వీళ్ళు 5 ఏళ్ళు పీకింది ఏది లేదు, చేసింది ఏది లేదు.
చంద్రబాబు నాయుడు గారు కష్టపడి, ఈ వయసులో కూడా కష్టపడి ఆయన రాష్ట్రానికి మంచి జరగాలి, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని కష్టపడి ఆయన ముందడుగు వేస్తుంటే ఆయన చేసిన ప్రతి పనిలో కూడా, ఆయన చేపట్టిన ప్రతి పనిలో కూడా వీళ్ళు హస్తం ఉంది, మా హస్తం ఉంది, అది మేమే చేశాము, మేమే తెచ్చాము అని చెప్పి మాట్లాడుకుంటున్నారు వీళ్ళు. కొద్దిగా సిగ్గుపడండి రా, కొద్దిగా సిగ్గుపడండి. గతంలో ఏం మాట్లాడారు, ఇప్పుడేం మాట్లాడుతున్నారు? గతంలో మీరు ఎందుకు కేసులు పెట్టారు? Bhogapuram airport వద్దు అని ఎందుకు కేసులు పెట్టారు? ఎందుకు ధర్నాలు చేశారు? ఎందుకు అడ్డుకున్నారు ఆ రోజున? ఎందుకు ఆ ప్రజల్ని రెచ్చగొట్టారు? మీరు భూములు ఇవ్వద్దు, ఇక్కడికి అవసరం లేదు, Bhogapuram airport అవసరం లేదు, మీ ఇవ్వద్దని చెప్పేసి మీరు ఎందుకు రెచ్చగొట్టారు? మీరు రైతుల్ని చేయాల్సిన పెంటంతా చేసి, చేయాల్సిన పనికి మాలిన పనులన్నీ చేసి ఈ రోజున దాన్ని మేమే చేసాము, మేమే కట్టామని చెప్పుకోవడానికి సిగ్గులేదురా మీకు? జనాలకి మర్చిపోతారు అనుకుంటున్నారా ఏంది? మీరు మాట్లాడిన మాటలు ఉన్నాయి కదా, మా లాంటి వాళ్ళు వినిపిస్తారు కదా, వాస్తవాలు తెలియజేస్తారు కదా, జనాలకి వాస్తవాలు తెలియజేస్తారు కదా. ఆనాడు ఒక మాట, ఈనాడు ఒక మాట. ఒక మాట మీద నిలబడండి రా, ఒక మాట మీద నిలబడి రాజకీయం చేయండి రా. సిగ్గు లేకుండా బరి తెగించి రాజకీయం చేయబాకండి. మీ రాజకీయం చూస్తుంటే నవ్వాలా ఏడవాలా అర్థం కావట్లా మాకు నిజంగా. ప్రతిది కూడా అబద్ధమే, ప్రతిది కూడా దుష్ప్రచారమే. చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా అది మేమే చేశాం, మేమే చేశాం, మేమే చేశాము. ఏంది మీరు చేసింది? గడ్డ. ఏం చేశారా మీరు? చేశారంట, చేశారు. సిగ్గు లేకుండా మళ్ళీ Bhogapuram airport మేమే కట్టాము, మేమే కట్టాము చెప్పుకుంటున్నారు మళ్ళీ సిగ్గు లేకుండా. ఎవరు కట్టారు, ఎవరి హయాంలో వచ్చిందనేది డేటా మొత్తం ఉంది, తీస్తే లిస్టులు వస్తుంది. మీరెందుకు కట్టిందో బొగ్గు? సిగ్గు తెచ్చుకోండి ఇలాంటి మాటలు మాట్లాడేదానికి ఇప్పటికన్నా. జై హింద్.